హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Shri Mallikarjuna real estate. ఈరోజు నేను మీకోసం కేవలం 4 లక్షలు పెట్టుబడి పెడితే కోటి రూపాయల ఆదాయం వచ్చే ఒక మంచి వెంచర్ అయితే తీసుకురావడం జరిగింది. దయచేసి వీడియోని అయితే పూర్తిగా చూడండి, అన్ని వివరాలు నేను మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా మనకి 605 గజాలు వచ్చేసి మనకి Spot Payment లేదా 1 వీక్లో మీరు పేమెంట్ చేసుకున్నట్లయితే మీకు 4 లక్షలకే ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీరు కనుక 90 డేస్ టైం తీసుకున్నట్లయితే మనకి 5 లక్షలకైతే ఇస్తారండి 605 గజాలు. అండ్ 45 డేస్ టైం కావాలనుకుంటే మీకు 4.5 ల్యాక్స్కి అయితే మనకి 605 గజాలు వస్తుంది. సో మీకు వన్ Spot Payment లేదా 1 వీక్లో పేమెంట్ చేసిన వాళ్ళకైతే 4 లక్షలకి 605 గజాలు అయితే వస్తుందండి. దీంట్లో ఏది తీసుకున్నా కూడా మీకు ఫ్యూచర్లో ఆఫ్టర్ 12 ఇయర్స్ తర్వాత మీకు దాదాపు కోటి రూపాయలు అయితే రాబోతున్నాయి. ఒకసారి వీడియో అనేది పూర్తిగా చూడండి, నేను చెప్తాను. ముందుగా మనకి డెవలప్మెంట్స్ అయితే చూసుకుందాం మనం. ఈ ప్రాజెక్ట్ మనకి నిమ్స్కి చాలా దగ్గరలో అయితే ఉందండి. ఈ నిమ్స్ అనేది మనకి నేషనల్ ఇన్వెస్ట్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ అనమాట. దీని మనకి 13,000 ఎకరాల్లో అయితే వస్తుంది. అండ్ అంతేకాకుండా ఇది మనకి నేషనల్ హైవే 161కి 6 లైన్ హైవేకి కూడా చాలా దగ్గరగా అయితే ఉంటుంది. నియరెస్ట్ ఎయిర్పోర్ట్ వచ్చేసి మనకి బీదర్ ఎయిర్పోర్ట్ అయితే ఉంటుంది. అండ్ ఇంకా రీసెంట్గానే హడ్సన్ వాళ్ళది మనకి 500 ఎకర్స్లో ఒక ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ కూడా ఇక్కడ స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఇక మనకి వెంచర్ వివరాలకు వచ్చేస్తే ఇది మనకి చాలా పెద్ద వెంచర్ అయితే చెప్పుకోవచ్చు అండి. అండ్ దీంట్లో మనకి ఒక్క ప్లాట్లో 605 గజాల్లో 30 శ్రీగంధం చెట్లు, 20 మలబార్ చెట్లు, 40 Fruit plants అయితే ఇస్తారండి. అండ్ 12 సంవత్సరాల వరకు ఫ్రీగా మెయింటైన్ చేయడం కూడా కంపెనీ వాళ్ళు అయితే చేస్తారనమాట. రిజిస్ట్రేషన్ వచ్చేసి మనకి Dharani portal ద్వారా రిజిస్ట్రేషన్ అవుతుంది. అండ్ దీనికి మీరు గవర్నమెంట్ ఏదైతే గవర్నమెంట్ స్కీమ్స్ ఉంటాయో రైతు బంధు, రైతు బీమా, వీటికైతే మీరు ఎలిజిబిలిటీ అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. అండ్ గవర్నమెంట్ వాళ్ళు ఒక మనకి పాస్బుక్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇది మొత్తం మనకి 500 ఎకరాల్లో ఉన్న పెద్ద వెంచర్ అయితే చెప్పుకోవచ్చు అండి. దీంట్లో మనకి ఏదైతే మలబార్ అని చెప్పానో ఆ మలబార్ మనకి 6th ఇయర్కి క్రాప్ వస్తుందండి. అప్పుడు మనకి 5 నుండి 6 ల్యాక్స్ వరకు అయితే వస్తాయని చెప్పుకోవచ్చు మనకి. అండ్ 12th year తర్వాత మనకి శ్రీగంధము ఇవన్నీ మనకైతే క్రాప్కి వస్తాయి. దానికి మనకి 45 నుండి 60 ల్యాక్స్ వరకు అయితే ఈజీగా వస్తాయండి. సో మనకి అప్పల్లోపు 12 ఇయర్స్ లోపు, ఎందుకంటే ఇక్కడ మనకి బుల్లెట్ ట్రైన్ స్టాప్ రాబోతుంది, ఇవన్నీ వస్తున్నాయి. అప్పటిలోపు మనకి ల్యాండ్ కాస్ట్ ఏదైతే మనం తీసుకున్న చిన్న ల్యాండ్ కాదు, 605 గజాలు కాబట్టి దానికి కూడా ఈజీగా ఒక 50 ల్యాక్స్ వరకు అయితే వస్తాయి. సో మనకి ఓవరాల్గా 12 ఇయర్స్ తర్వాత మనకి ఈజీగా ఒక 1 CR వరకు అయితే రాబోతుంది. మనం కేవలం 4 లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఒక 12 ఇయర్స్ ఓపిక పడితే మనకి ఈజీగా కోటి రూపాయల లాభం అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. సో ఇది మీ పిల్లలకి ఎంత యూజ్ అవుతుందో మీరైతే అర్థం చేసుకోండి. ఇప్పుడు 4 ల్యాక్స్ అనేది చిన్న అమౌంటే, దాని తర్వాత మనకి వచ్చేది చాలా పెద్ద అమౌంట్. అండ్ మీకు ఏదైతే ఈ మనకి 4 ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేస్తామో దానికి మనకి దాదాపుగా 5 ల్యాక్స్ వరకు 6th ఇయర్లోనే మనకి రిటర్న్స్ కూడా రాబోతున్నాయి. సో ఒక మంచి వెంచర్ అయితే తీసుకొచ్చాను. ఈ ఆఫర్ కూడా లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ ఉందండి. ఇది ఎప్పుడు తీసేస్తారో కూడా తెలియదు. ఈ సండే రోజు వరకు అయితే ఆఫర్ అనేది ఉందని చెప్పుకోవచ్చు. ఈ సండే రోజున మీరు బుక్ చేసుకుంటే మీకు 4 లక్షలకి 605 గజాలు అయితే వస్తుంది. దాని తర్వాత మనకి మీరు ఎప్పుడు పేమెంట్ చేసుకున్నా కూడా 5 లక్షలు అయితే అవుతుంది. మేము చెప్పిన ఆప్షన్స్ అన్నీ దీనికి వర్తిస్తాయి అన్నమాట. ముందు ముందు డేస్ పెరుగుతున్న కొద్దీ రేట్ కూడా అయితే పెరుగుతుంది. సో లేట్ చేయకుండా స్క్రీన్ పైన నెంబర్కి ఇప్పుడే డైల్ చేయండి. మీకు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది అండ్ సైట్ కూడా మీకు చూపించడం అయితే జరుగుతుంది. సుందర్ గారు మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి సైట్ చూపిస్తారు. Thank you for watching అండి. జై హింద్. స్క్రీన్ పైన నెంబర్కి ఇప్పుడే డైల్ చేయండి. Thank you.